స్కూల్ బెల్ మోగింది. స్టూడెంట్స్ క్లాస్లోకి వస్తున్నారు. రాము లాస్ట్ బెంచ్లో కూర్చుంటాడు. ప్రతిరోజు సిరిని చూస్తూ ఉంటాడు కానీ మాట్లాడే ధైర్యం లేదు. సిరి నవ్వుతూ క్లాస్లోకి వచ్చింది. రాము ఆమె వైపు చూశాడు. రాము తన నోట్బుక్లో కవితలు రాస్తుంటాడు. నీ నవ్వు నా హృదయంలో గుడి కట్టింది అని. సిరి పెన్ పడేసింది. ఆ రాము ఆ పెన్ను తీసి తనకిచ్చాడు. ఆమె నవ్వుతూ thanks అనింది. రామ్ క్లాస్ వదిలి వెళ్తూ నోట్బుక్ మర్చిపోతాడు. సిరి ఆ బుక్ తీసుకొని చదువుతుంది. తన మీద రాసిన కవితలు చూసి ఆశ్చర్యపోయింది. సిరి ఆ నోట్బుక్లో రాస్తుంది, నీ మౌనం మాటల కన్నా బలంగా చెప్పింది. ఆ బుక్ అతని బెంచ్పై ఉంచింది. రాము అదే రోజు స్కూల్కి వచ్చి ఆ నోట్బుక్ తెరిచి రాసిన ఆ లైన్ చూస్తాడు. అతని ముఖంలో చిరునవ్వు మెరిసింది. కొన్ని ప్రేమ కథలకు మాటలు అవసరం ఉండవు. స్కూల్ డేస్లో ఇలాంటివి చేసింటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.